Hi Friends, తిరిగి స్వాగతం. లాస్ట్ వీడియోలో మనం permanent weight loss గురించి డీటెయిల్గా మాట్లాడుకున్నాం. Weight Loss అనేది కేవలం క్యాలరీస్ గేమ్ కాదు, అది హార్మోన్స్ మరియు బాడీ సెట్ పాయింట్ గేమ్ అని తెలుసుకున్నాం. ఆ వీడియోలో ఎందుకు బరువు తగ్గటం లేదు, తగ్గటానికి ఏం చేయాలి అనేవి తెలుసుకున్నాం. మీరు ఆ వీడియో మిస్ అయ్యుంటే పైన ఐ బటన్లో లింక్ ఇస్తున్నా, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియోలో ఎలా తగ్గాలో తెలుసుకుందాం. ఎప్పుడు Weight Loss journey start చేయటం ఈజీ, కానీ కంటిన్యూ చేయటం చాలా కష్టం. ఒక వారం 2 వారాలు ఫుల్ జోష్లో చేస్తాం. ఆ తర్వాత motivation బ్యాటరీ డౌన్ అయిపోతుంది. కాబట్టి ఈ ప్రయాణంలో మనల్ని నిలకడగా, మోటివేటెడ్గా ఉంచడానికి కావలసిన టూల్స్ ఏంటి, అసలు నేను వాడే ఆ 3 సింపుల్ టెక్నిక్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Let's dive in. Weighing scale. చాలా మందికి దీని మీద ఎక్కలేని భయం. వెయిట్ చూసుకోగానే మూడ్ ఆఫ్ అయిపోతుంది. కానీ ఫ్రెండ్స్, ఈ భయాన్ని పక్కన పెట్టండి. దీన్ని ఒక శత్రువులా కాకుండా ఒక డేటా టూల్లా చూడండి. నేను ఫాలో అయ్యే టెక్నిక్ ఏంటంటే డైలీ ఫీడ్బ్యాక్ లూప్. ప్రతిరోజు ఉదయం ఎంప్టీ స్టమక్తో వెయిట్ చెక్ చేసుకోండి. వెంటనే ఒక యాప్లో గానీ నోట్బుక్లో గానీ నోట్ చేయండి. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. ఆ నంబర్ చూసి జడ్జ్ చేసుకోకండి, జస్ట్ అనలైజ్ చేయండి. నిన్న నేను డిసిప్లిన్గా తిన్నానా, లేక ఏదైనా ఇండల్జ్ అయ్యానా? నిన్న బిర్యానీ తింటే ఈరోజు వెయిట్ కొంచెం పెరుగుతుంది. That's okay. మీ బ్రెయిన్కి ఆ కనెక్షన్ అర్థమైతే చాలు. This awareness is powerful. అప్పుడు మీరు ఆటోమేటిక్గా కరెక్షన్ చేసుకుంటారు. ఎందుకు అంటే మీరు మరుసటి రోజు బరువు చూసుకున్నప్పుడు అది మీ చర్యలుకి అద్దం పట్టినట్టు నిజం మీ ముందు ఉంచుతుంది కాబట్టి. ఫిట్నెస్ వాచ్ లేదా స్మార్ట్ బ్యాండ్, ఇది మనల్ని తెలియకుండానే యాక్టివ్గా ఉంచుతుంది. మూవ్మెంట్ని ఒక గేమ్లా మారుస్తుంది. నేను పెట్టుకునే టార్గెట్ డైలీ 10,000 స్టెప్స్. సాయంత్రం అయ్యేసరికి ఆ యాక్టివిటీ రింగ్స్ క్లోజ్ అవ్వడం లేదా టార్గెట్ రీచ్ అయినప్పుడు వచ్చే నోటిఫికేషన్ ఒక చిన్న డోపమీన్ కిక్ ఇస్తుంది. ఎస్, ఈరోజు టాస్క్ కంప్లీట్ చేశాను అనే సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఏదో ఒక బేసిక్ ట్రాకర్ వాడండి, బట్ ట్రాక్ it. బాషా సినిమాలో సూపర్ స్టార్ రజనీకాంత్ ఒక డైలాగ్ చెప్తారు, నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు అని. కానీ బరువు తగ్గడం విషయానికొస్తే పరిస్థితి కంప్లీట్గా రివర్స్. దీన్ని నేను Reverse Baasha Rule అంటాను. అదే, మనం 100 సార్లు అనుకుంటే గాని ఒక్కసారి చేయం. మైండ్లో వ్యాయామం చేయాలి, డైట్ చేయాలి అని 100 సార్లు అనుకుంటే కానీ కొత్త అలవాట్లు మన జీవనశైలిలో భాగంగా చేసుకోలేం. అందుకే మనకి ఆ నిరంతర ప్రేరణ కావాలి. మనకి 100 సార్లు గుర్తు చేసే టూల్స్ కావాలి. మన సంకల్ప శక్తిని రీఛార్జ్ చేసే Systems కావాలి.
దీనికోసం మోటివేషన్ యాప్స్ వాడవచ్చు, లేదంటే మోటివేషనల్ కోట్స్ ఉన్న పోస్టర్లు పెట్టుకోవచ్చు. మీరు కన్సిస్టెంట్గా ఎక్సర్సైజ్ చేసిన రోజులు ఒక క్యాలెండర్లో ఎక్స్మార్క్ పెడుతూ ట్రాక్ చేయండి. అలాగే చిన్న చిన్న రివార్డ్స్ పెట్టుకోండి. ఈ వారం మొత్తం నేను టార్గెట్ రీచ్ అయితే సండే ఒక మంచి మూవీ చూస్తాను, లేదా ఒక కొత్త టీషర్ట్ కొనుక్కుంటాను. Important: don't reward yourself with food. ఎక్స్పీరియన్సెస్తో reward చేసుకోండి. సో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ టూల్స్ బరువు తగ్గించవు, బరువు తగ్గాల్సింది మీరే. కానీ ఈ టూల్స్ మిమ్మల్ని ఆ ట్రాక్లో ఆనెస్ట్గా ఉంచుతాయి. ఈ టెక్నిక్స్ని ఈ రోజే start చేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయితే లైక్ చేయండి. అసలు మీ ఫేవరెట్ టూల్ ఏంటో కింద కామెంట్ చేయండి. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.